హాయ్ అండి, అందరం బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మీకు సుత్తి లేకుండా దొండకాయ ఫ్రై తొందరగా అయ్యేటట్టు చూపిస్తాను, సరేనా? ముందుగానైతే హాఫ్ కేజీ దొండకాయలను సన్నగా పొడువుగా కోసి పెట్టుకోవాలి. అంతకుముందు కడిగి పెట్టుకోవాలి, సరేనా? కోసిన తర్వాత ప్రాసెస్ చూపిస్తా, తొందరగా చేసుకునేటట్టు, ఓకేనా? ఇదిగోండి, దొండకాయ ఫ్రైకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ పీసెస్. ఇదిగోండి పల్లీలు, కరివేపాకు, ఎండు కొబ్బరి పౌడర్, సరేనా? ఇప్పుడు పొయ్యి ముట్టించుకోవాలి. ఇదిగోండి కడాయి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం సిమ్ముల్నే పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనము పల్లీలు ఎంచుకోవాలి, సరేనా? ఇదిగోండి పల్లీలు వేస్తున్నా. పెద్ద మంట మీద ఎంచుకుంటే మాడిపోతాయి తొందరగా, లోపలంతా పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం మాడిపోతాయి. దీంట్లోనే కరివేపాకు వేసేయాలి. ఇదిగోండి కరివేపాకు పల్లీలన్నీ వేగినాయి. ఇవన్నీ ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఇట్లా కొబ్బరి ఎంచుకోవాలి కొంచెం. కొబ్బరి కూడా కొంచెం వేగేటట్టు కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇదిగోండి కరివేపాకు పల్లీలు వేయించి పెట్టుకున్నవి, కొబ్బరి కూడా వేయించి పెట్టుకున్నాం. ఇప్పుడు దొండకాయలు ఫ్రై చేసుకోనికి ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి ఎట్లయినా ఆయిల్ ఎక్కువనే కావాలి. ఇంకా ఆయిల్ వేసుకున్న ఫ్రైకి కావాల్సినంత. ఇక నూనె వేడి కాగానే దొండకాయ ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు దొండకాయ ముక్కల్లో పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం అంటారా, ఫ్రై అయిన తర్వాతనే వేసుకోవాలి. ఇదిగోండి ఇక దొండకాయలు అయితే తొందరగా ఫ్రై కావు. ఫ్రై అయ్యేదాకా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మాడకుంటుంటాయి అన్నట్టు. కలుపుకోకపోతే కింది అన్నీ ఫ్రై అయ్యి మాడిపోతుంటాయి, పై ఏమో పచ్చిగా అట్లనే ఉంటాయి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇట్లా ఫ్రై అయినాయి, ఇంకొంచెం ఫ్రై అయినాయి కావాలి. ఇదిగోండి మంచిగా ఫ్రై అయినాయి చూడండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఇక కారం, ఇగో ఉప్పు ఉప్పు ఇవి వేసుకొని కలుపుకొని మనం ముందు వేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, పల్లీలు, కరివేపాకు, కొబ్బరి వేసుకోవాలి. ఇదిగోండి పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లల్లో ఇట్లా చేసే కదా పెడతారు, కంపల్సరీ పెడతారు. ఇంకా ఇప్పుడు కొబ్బరి వేసేస్తున్నా. ఇదిగో చూడండి, ఇప్పుడు కొబ్బరి పొడి వేసినాం కదా, కొంచెం అన్నంలా కలుపుకోవడానికి కూడా ఉంటుంది అన్నట్టు. కాకపోతే పప్పు చారు అంచుకు, సాంబార్ అంచుకు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. కొబ్బరి పౌడర్ వేసినందుకు కొంచెము అన్నంలో కూడా కలుపుకోవచ్చు, అంటే ఏదో కొద్దిగా అట్లా లైట్గా కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది అన్నట్టు. అందుకే నేను కొబ్బరి కూడా వేస్తాను అన్నట్టు. చూసిండ్రా, అయిపోయింది. ఇక ఎట్లుండదు చూడండి, పల్లీలు ఇవన్నీ వేస్తే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఇదిగో చూడండి ఎంత బాగుంది, బాగా కనిపిస్తుందా మీకు? ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పప్పు అంచుకు, సాంబార్ అంచుకు, రైస్లో కూడా తినొచ్చు. సరేనా? చూసిండ్రు కదా, బాగా కనిపిస్తుందా? బాగుంటుంది. మీకు చూపిస్తుంటే నాకే తినాలనిపిస్తుంది.
చాలా బాగుంది. దొండకాయ మళ్ళా పల్లీలు కొబ్బరి నోటికి తగులుతుంటే ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి, మీకు కూడా అనిపిస్తుంది బాగుందని. చేసుకోండి, నాలాగా చేసిన చేయగానే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది నిజం. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా, చిన్నపిల్లలు కూడా మంచిగా తింటారు. సాంబార్ అంచుకు, పప్పు అంచుకు తినొచ్చు. కొంచెం రైస్లో కూడా కలుపుకొని కూడా తినొచ్చు మనం. సరేనా? ట్రై చేయండి. బాయ్.